తెలుగు రాష్ట్రాల్లో అతి పెద్ద లిఫ్ట్ మ్యానుఫ్యాక్చరర్ కామ్ డీలర్షిప్ స్థానాలు మనం అప్పట్లో గెలిస్తే తెలుగుదేశం పార్టీ కూటమి వీళ్ళకు వచ్చిన స్థానాలు పద్నాలుగు కమ్యూనిస్టులకు వచ్చింది ఒకటి ఈ నలభై తొమ్మిది స్థానాలకు మనం గెలిస్తే అరవై నాలుగు గాను వాళ్ళకు కేవలం పద్నాలుగు స్థానాలు ఉన్నప్పటికీ ఎన్నికలు అయిపోయిన తర్వాత రోజు నుంచి రకరకాల భయాలు రకరకాల ప్రలోభాలు అదే పనిగా పెడుతూ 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 ఒక పదకొండు మందిని మాత్రం భయపెట్టో ప్రలోభాలు పెట్టో తీసుకోవడం జరిగింది అయినప్పటికీ ముప్పై ఎనిమిది మంది నిఠారుగా నిలబడ్డారు అని చెప్పడానికి గర్వపడతాను ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నాను అంటే అని కారణం కూడా ఒకటే ఇన్ఫ్యాక్ట్ ఏ కార్పొరేషన్ చూసుకున్నా ఏ మున్సిపాలిటీ చూసుకున్నా రాష్ట్రంలో ఉన్న ఏ జెడ్పీటీసీ పరిధిలో ఉన్న ఏ మండలం తీసుకున్నా అటు అయినా కానీ అటు జెడ్పీటీసీలైనా కానీ సర్పంచ్లైనా కూడా ఏది తీసుకున్నా కూడా ఎన్నికలు అయిపోయిన తర్వాత మూడు సంవత్సరాల తర్వాత లోకల్ బాడీ ఎన్నికలు జరిగితే అటువంటి ఎన్నికల్లో ఈ రకమైన రిజల్ట్స్తో రాష్ట్రం అంతా క్లీన్ స్వీప్ చేసిన పరిస్థితి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మన ప్రభుత్వం అంటే ప్రజల్లో ఏ రోజైనా కూడా తలెత్తుకొని పోగలిగాం ప్రజలకు ఎన్నికల మేనిఫెస్టో అని చెప్పి ఏదైతే ఎన్నికల వేళ మనం ఏదైతే ఇచ్చామో చూపించామో ఏదైతే చూపించి మనం ఓట్లు అడిగామో ఆ ఎన్నికల మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది శాతం హామీలను నెరవేర్చి ప్రతీ నెల ఏ పథకం అమలు చేస్తూ ఉన్నామో బడ్జెట్ ప్రవేశపెట్టే రోజే సంక్షేమానికి సంబంధించిన క్యాలెండర్ కూడా రిలీజ్ చేస్తూ ఇదిగో ఈ నెల ఈ పథకం ఇదిగో ఈ నెల ఈ పథకం ఇదిగో ఈ నెల ఈ పథకం అంటూ క్రమం తప్పకుండా క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఎక్కడా కూడా ప్రజలకు నష్టం జరగకుండా ఇబ్బందులు పడకుండా క్రమం తప్పకుండా ఇచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉంది అని అంటే అది దేశ చరిత్రలో ఒక వైఎస్ఆర్సిపి ప్రభుత్వం మాత్రమే అని చెప్తాను వైఎస్ఆర్సిపి అన్న పార్టీ నిజంగా ఒక విలువల కోసం నిలబడిన పార్టీ నా దగ్గర నుంచి మొదలెడితే ప్రతి కార్యకర్త కూడా ప్రతి గ్రామస్థాయిలో ఉన్న కార్యకర్త కూడా కాలర్ ఎగరేసుకొని ఇది నా పార్టీ అని చెప్పి గర్వంగా చెప్పుకునే వాళ్ళకి ఏదైతే మనం చెప్పామో అది చేసి చూపించిన తర్వాతనే మనం ఓట్లు అడిగి గెలిచాము కాబట్టి ప్రజల దగ్గర ఏ రోజు మన విలువ తగ్గల కానీ ఎన్నికలైన తొమ్మిది నెలలు కూడా తెరక్క మునిపే ఈరోజు ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా గడప గడప అంటూ ప్రజల ఇళ్లకు వెళ్ళే పరిస్థితి ఏ ఒక్కరికి కూడా లేదు ఎమ్మెల్యే దగ్గర నుంచి కార్యకర్త దాకా కారణం ఏ గడపకు వీళ్ళు వెళ్ళినా కూడా వీళ్ళు ఎన్నికలకు ముందు ఇచ్చిన వీళ్ళ మేనిఫెస్టో సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లు ప్రజలు వీళ్ళకి ఇలా చూపించి ఆ ఇంట్లో నుంచి ఒక చిన్న పిల్లాడు బయటకు వస్తాడు నా పద ఐదు వేలు ఏమైంది అని అడుగుతాడు ఆ ఇంట్లో నుంచి ఇద్దరు పిల్లలున్నా ముగ్గురు పిల్లలున్నా ప్రతి పిల్లాడు బయటకు వచ్చి ఆ తెలుగుదేశం పార్టీ ఇంటికి వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకుడిని కార్యకర్తను ఆ పిల్లాడు కూడా ప్రశ్నిస్తాడు నా పదహైదు వేలు ఏమైంది అని వీళ్ళింటికి ఇంటికి పోయినప్పుడు ఆ పిల్లల తల్లులు ప్రశ్నిస్తారు నా పద్దెనిమిది వేలు ఏమైంది అని చెప్పి యాభై ఏళ్ళు నిండిన వాళ్ళు వాళ్ళు వచ్చి ప్రశ్నిస్తారు నాకు యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తానన్నా నా నలభై ఎనిమిది వేలు ఏమైంది అని చెప్పి అదే ఇంట్లో ఇరవై ఏళ్ళ పిల్లోడు ఆ పిల్లాడు వచ్చి ప్రశ్నిస్తాడు నాకు నెలన మూడు వేలు ఇస్తానన్నా ముప్పై ఆరు వేలు ఏమైంది నా ముప్పై ఆరు వేలు ఏమైంది అని అదే ఇంట్లో బహుశా విజయవాడలో కొంచెం రైతులు తక్కువేమో కానీ ఇంకా గ్రామీణ ప్రాంతాలకు పోతే రైతులు కూడా కండువా వేసుకొని వచ్చే ప్రతి రైతు కూడా నా ఇరవై వేల సంగతి ఏమైంది అని అడుగుతాడు ఇలా ఏ ఇంటికి వెళ్ళినా కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ప్రజలకు సమాధానం చెప్పుకోలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు ఎన్నికలప్పుడు ఏదైతే మాట చెప్పాడో ఆ రోజేమో మేము చెయ్యకపోతే మా కాలర్ పట్టుకోండి అని అన్నాడు మరి ఈరోజు ప్రజలు కాలర్ పట్టుకుంటారేమో అని చెప్పి భయపడి రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతూ ఉన్నారు ఈరోజు ఏమంటా ఉన్నారు ఎన్నికలు అయిపోయిన తొమ్మిది నెలల తర్వాత ఈరోజు ఏమంటా ఉన్నారు సంపద సృష్టించడం ఎట్టనో నా చెవులో చెప్తే నేను తెలుసుకుంటాను తెలుసుకుంటానంటున్నాను వాస్తవాలు ఇదే మాటలు ఎన్నికలకు ముందు నేను చెప్పా చంద్రబాబు నాయుడుని నమ్మడం అంటే చంద్రముఖిని నిద్ర లేపడమే అని ఇదే మాటలు నేను ఎన్నికలప్పుడు చెప్పినా చంద్రబాబు నాయుడు నమ్మడం అంటే పులి నోట్లో తల పెట్టడమే అని చెప్పి ఇదే మాటలే నేను చెప్పా మేనిఫెస్టో ప్రజెంటేషన్ చేసేటప్పుడు ఇక్కడే ఇలా నిలచొని ఇలా మేనిఫెస్టోని ఇలా చూపించా మన మేనిఫెస్టోని ఇలా చూపిస్తూ వాళ్ళు చెప్పిన మేనిఫెస్టో హామీలను కూడా ఇలానే చూపిస్తూ చెప్పా సాధ్యమయ్యేటివి కాదయ్యా చంద్రబాబు నాయుడు చెప్పేటివి రాష్ట్రానికి సంబంధించిన బడ్జెట్ ఇది మనం చేస్తా ఉన్న బటలు నొక్కే కార్యక్రమం ఇది దీనికే ఇంత డబ్బు ఖర్చు అవుతుంది మరి చంద్రబాబు నాయుడు ఏమో లక్ష డెబ్బై రెండు వేల కోట్ల సంవత్సరానికి అయ్యే ప్రతిపాదనలు ఆయన చెప్తా ఉన్నాడు సూపర్ సిక్స్లు మోసము సూపర్ సెవెన్లు మోసము అని చెప్పి చెబుతూ మనమేం చేయగలుగుతాము అన్నది కూడా ప్రజలకు అర్థమయ్యేట్టుగా మేనిఫెస్టో సందర్భంగా కూడా చెప్పడం జరిగింది సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి